HBN టీవీకి స్వాగతం. గిరిజన ఆదివాసులకు అండగా ఉంటాం. బీజేపీ రాష్ట్ర గిరిజన అధికార ప్రతినిధి గూగులోతు స్వరూప ఏటూరు నాగారం మండల కేంద్రంలోని చల్పక సమీపంలో కేకే గూడెంను పర్యటించిన బీజేపీ రాష్ట్ర గిరిజన అధికార ప్రతినిధి గూగులోతు స్వరూప అనంతరం మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి అక్కడ నివసిస్తున్న ఆదివాసులకు అండగా ఉండి ఇల్లు కేటాయించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం.
ఇగో గిది మా పరిస్థితి.
ఇది ఉన్నదాన్ని అయితే మరి ఈ సమస్యను ఖచ్చితంగా తీసుకెళ్తే ఇది ఉన్న దాని గురించి అయితే మేము ఖచ్చితంగా దీన్ని పైదాకా తీసుకెళ్లి దీని గురించి చర్చిస్తాము.
గా పాక ఉండే పంజర పరకపోతే మేడం సైదారు కాస్తే దాన్ని పట్టుకుంటారు.
ఒకవేళ వారం రోజుల్లో ఏమో వచ్చి కనుక ఈ సమస్యను పరిష్కారం చేయకపోయింది అనుకో గవర్నమెంట్, ఖచ్చితంగా వారం రోజులు కాకపోతే మనం మీరు అడిగి వచ్చేయండి, కలిసే ధర్నా చేద్దాం, పోరాడదాం, అన్ని చేద్దాం.
అది అక్క.
ఉన్న వాటి వరకైనా కాపాడుకోవాలి కదా.
ఆ రేంజర్ గారు మేము కొట్టలేదు సార్, మేము కొట్టలేదు ఇంకా పుట్టిన
ఇది లేని దాని గురించి ఆలోచించాలి.
నా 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 కొడుకు నీలాద్రి అన్న లేడా, నా కొడుకు గింతున్నప్పుడు నరికిచ్చిన దీన్ని.
కానీ కొడుదు కానీ ఇక టైం దాటిపోయింది చివరికి.
ఆ.
ఇది ఇది నలభై ఎకరాల పిలేరు, అది ఒక ఇరవై ఎకరాలు. ఇది నాయకము కోయ, నాయకము నాయము కోయ అంటే వాళ్ళు మేము కలిసి వాళ్ళు ఆ పక్క మేము ఈ పక్క కొట్టుకున్నాం, ఈ పక్క కొట్టుకున్నాం.
కలిసి ఉంటేనట్టు మా రెండు ఒకటే కులాలు.
అయ్యింది అన్నీ అయిపోయినాక మాకు ఒత్తడి లేక ఏదో ఇక మనం కూలి చేసుకుంటాం, కూలి పోతే ఇది ఇట్లా అయింది, గట్ల అయ్యి అయింది మేడం.
అలా సామాన్లు వేసిండు, తెల్లది కదా మనకు తెలియదే. అలా సామాన్లు వేసిండు,
అది తప్పు మాది.
ఇప్పుడు అందరు కలిసే ఉన్నారు.
అప్పుడు సాగు చేసుకుంటే ఇప్పటికి సాగులే అయిపోయేది, అయిపోయేది.
అప్పుడు సాగు చేసుకుంటే ఇవన్నీ తోటలు గీటలు పొలాలు గిలాలు అయిపో
అలా నాలుగు ఎకరాల తోట దానికి రైతు.
సాగు చేయలే.
సాగు చేయాలి.
సాగు చేయాలి.